Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో వెల్లుల్లిని నెలల పాటు పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. మనం కూరలు పచ్చళ్ళలో అల్లం వెల్లుల్లిని ఎక్కువగానే వాడుతూ ఉంటాం. అయితే అల్లంని కొ అల్లం కానీ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ కొంచెం కొంచెంగా కొంటాం. వెల్లుల్లిని మాత్రం ఒకేసారి అర కేజీ పావు కేజీ చొప్పున కొంటూ ఉంటాం. దాన్ని కొన్ని నెలల పాటు నిల్వ ఎలా చేయాలో చూద్దాం. వెల్లుల్లిని వాడకుండా వంటలు చేసుకుంటే మనం చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలను మిస్ అవుతున్నట్లే. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మార్కెట్లో కాకుండా ఇంట్లోనే తయారు చేసుకోవడం కూడా చాలా బెటర్. వెల్లుల్లిని ఎక్కువ కాలం తాజాగా నిల్వ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక వెల్లుల్లి ప్రయోజనాలు చూస్తే వెల్లుల్లి గుండెను కాపాడుతుంది, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, బీపీని తగ్గిస్తుంది, అలాగే బాలింతలకు పాలు పడేలా చేస్తుంది. ఇలా చాలా లాభాలు ఉన్నాయండి. అందువల్ల వీటిని ఎక్కువగా వాడటం మంచిదే. వెల్లుల్లిని రెబ్బలు విడగొట్టకుండా ఇలాగే స్టోర్ చేసుకోవాలి. అప్పుడే ఇవి ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. రెబ్బలు విడదీసేస్తే పది రోజులకు మించి కూడా ఉండవు, వెల్లుల్లి ఆరిపోతుంది. వెల్లుల్లిని గాలి తగిలే ప్రదేశంలో ఉంచాలి, పొడిగా ఉన్న ప్రదేశంలో ఉంచాలి, ఎక్కువ వెలుతురు తగలాలి. అలాగే స్టవ్కి దగ్గరగా పెట్టకూడదు. దీనివల్ల అవి త్వరగా ఆరిపోవడం, పాడైపోవడం జరుగుతుంది. ఇక ఈ వెల్లుల్లిని తరచూ మనం గమనిస్తూనే ఉండాలి. మధ్య మధ్యలో పాడైన వెల్లుల్ని తీసేస్తూ ఉండాలి. లో రెబ్బలు పాడవుతూ ఉంటే ఆ వెల్లుల్లిని ముందుగానే వాడేసుకోవాలి. వెల్లుల్లిని నిల్వ చేసేటప్పుడు ఫ్రిడ్జ్లో ఎప్పుడూ కూడా పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో నిల్వ చేసే వెల్లుల్లి రెండు రోజుల కన్నా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. పైగా మొలకలు తొందరగా వచ్చేస్తాయి. వాటిని చల్లని ప్రదేశంలో కన్నా బయట గాలి తగిలే ప్రదేశంలో ఉంచితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వెల్లుల్లిని నిల్వ చేయడానికి ఇప్పుడు కొన్ని చిట్కాలను చూద్దాం. మొదటి చిట్కా వచ్చేసి ఇలాంటి ఖాళీ జల్లెళ్ళ ఉన్న ప్లాస్టిక్ డబ్బాలను ఎంచుకోవడం చాలా మంచిది. వీటిలో అయితే వెల్లుల్లి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. దాదాపు మూడు నెలల వరకు ఉంటుంది. కానీ మనం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ పాడైన వెల్లుల్లి రెబ్బలను తీసేస్తూ ఉండాలి. ఇక రెండవ చిట్కా వచ్చేసి ఇలాంటి వెజిటబుల్స్ బ్యాగ్స్ ఏమైనా ఇంట్లో ఉన్నప్పుడు వెల్లుల్లిని ఈ బ్యాగ్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇవి కూడా దాదాపు మూడు నెలల వరకు నిల్వ ఉంటాయి. ఇలా గాలి తగిలే ప్రదేశంలో మాత్రమే వీటిని ఉంచాలి.
ఇక మూడవ చిట్కా, వెల్లుల్లి ఇలా రైస్లో పెట్టి కూడా నిల్వ చేసుకోవచ్చు. మనం ఈ పద్ధతిలో నిల్వ చేస్తే వెల్లుల్లిని మనం రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. మనం బియ్యం వేసుకునే డ్రమ్లో ఈ వెల్లుల్లిని ఉంచినట్లయితే బియ్యానికి కూడా పురుగు పట్టకుండా ఉంటుంది. అలాగే వెల్లుల్లి కూడా ఆరిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇక నాలుగవ చిట్కా, ఈ పద్ధతిలో ఎవరైనా కవర్లో వెల్లుల్లి స్టోర్ చేసుకోవాలనుకుంటే కూడా ఈ చిన్న చిట్కా ఉపయోగపడుతుంది. అదేంటంటే పేపర్ నాప్కిన్ ఒకటి తీసుకొని ఆ పేపర్ నాప్కిన్లో కొంచెం ఉప్పు, అల్లం ముక్కలు అల్లం ముక్కలుగా కోసి మూట కట్టి కవర్లో వేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇది దాదాపు కొన్ని రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఐదవ చిట్కా, ఈ పద్ధతిలో వెల్లుల్లిని నిల్వ చేస్తే దా దాదాపు నాలుగైదు నెలల వరకు వెల్లుల్లి తాజాగానే ఉంటుంది. ఒక న్యూస్ పేపర్ని తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఎలా ఫోల్డ్ చేశానో అదే విధంగా పేపర్ బ్యాగ్ని తయారు చేసుకొని వెల్లుల్లిని ఈ పేపర్ బ్యాగ్లో నిల్వ చేసుకోవాలి. ఇది కూడా బెస్ట్ పద్ధతి అని చెప్పవచ్చు. మనం వెల్లుల్లి రెబ్బలను నిల్వ చేయాలనుకున్నప్పుడు ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుంది. మనం పోపు వేసుకునేటప్పుడు వెల్లుల్లిని అప్పటికప్పుడు ఒలుచుకొని పోపు వేయాలంటే కొంచెం టైం పడుతుంది. అందుకని వెల్లుల్లిని ఒలిచేసి ముందే పెట్టేసుకుంటే అప్పటికప్పుడు పోపులో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఈజీగా ఉంటుంది. మరి వెల్లుల్లి రెబ్బలను నిల్వ చేసుకోవాలంటే ఒక గాజు సీసాలో చేసుకోవచ్చు. ఇలా నిల్వ చేసుకునేటప్పుడు మనం పేపర్ నాప్కిన్లో కొంచెం బేకింగ్ సోడా వేసి మూట కట్టి పెట్టేశామంటే ఈ వెల్లుల్లి రెబ్బలు పది రోజుల వరకు తాజాగా ఉంటాయి. ఇలాంటి మరిన్ని చిట్కాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ చిట్కాలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.